ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు తారీఖు అండి, ఏప్రిల్. ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ నెల పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తారు, ఎంత మొత్తంలో పెన్షన్లు ఇవ్వబోతున్నారు, కీలక మార్పులు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకి తెలిపోదాం.
ఆసరా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు లక్షల మందికి పెన్షన్ అనేది ప్రతి నెల అందిస్తూ ఉంది. చాలామంది ఎదురు చూస్తున్నాం, ప్రభుత్వం ఎప్పటి నుంచి నాలుగు వేల రూపాయలు అనేది అందిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అయితే అందించాల్సి అయితే ఉంది. కానీ ప్రతి నెల పెన్షన్ అనేది లేట్ అవుతున్నాయి. దీనిపైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందాయి. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ చేయబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్ల విషయంలో మరి ఏ తేదీ నుండి పెన్షన్లు అనేది మంజూరు చేయబోతున్నారు, ఎంత మొత్తంలో ఇవ్వనున్నారు, వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందనమాట. ఇప్పటి వరకు ఎవరికైతే కొత్త పెన్షన్ల కోసం పెద్ద ఎత్తున ప్రభుత్వం పైన ఒత్తిడి రావడంతో ప్రభుత్వం ఇందుకు సిద్ధంగా సెర్ఫ్ అధికారులు సెర్ఫ్లో ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులు ఆయా జిల్లా కలెక్టర్ల అధికారులు, పంచాయత్ సెక్రటరీ ఉన్నతాధికారులు అయితే పరిశీలించాలని చెప్పేసి త్వరలోనే పెన్షన్ అనేది కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని, ఇలా రెండు రకాల విధాల్లో కొత్త పెన్షన్లు ముందుగా దరఖాస్తులు గత ప్రజాపాలన దరఖాస్తులో ఐదు లక్షల మంది అయితే ఉన్నారనమాట. వారికితో పాటు పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులు చాలా ఉన్నాయి. భర్త చనిపోయినటువంటి భార్యకు ఇలా పెన్షన్ వితంతు పెన్షన్లు ఇవ్వకపోవడం, కొంతమందికి రెండు మూడు నెలల పెన్షన్లు అనేది రాక ఆ వలస వెళ్ళిన వారు పెన్షన్లు తీసుకొని వారికి సైతం పెన్షన్లు అనేది ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణలో ఆ ప్రభుత్వం త్వరలోనే, ఎందుకంటే దాదాపు ఈ సంఖ్య వచ్చేసి రెండు లక్షల యాభై వేల వరకు అయితే ఉంటుందట, వారికి త్వరలోనే అందించాలని ప్రభుత్వం భావిస్తుంది. దీని లెక్కన చూసుకున్నట్లయితే ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఆ ప్రభుత్వం మనకు ఎంత ఇస్తుంది ఏందనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారంటే రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించనున్నారనమాట. సో కానీ కదలిక అయితే వచ్చింది ఆసరా పెన్షన్ ఈ నెలలోనే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొత్త పెన్షన్లు అనేది చాలామంది పెండింగ్లో అయితే ఉన్నాయి కాబట్టి వారికి త్వరలోనే అందించే అవకాశాలు అయితే ఉంది. మనకు ఏప్రిల్ మే నెల నుంచి ఇచ్చే అవకాశాలు. ఈ నెల పెన్షన్ అనేది ఏ తేదీ నుండి జమ చేస్తారు ఏంటంటే యాస్టీజ్గా దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. రేపు కొంతమందికి కూడా పెన్షన్లు అనేది వచ్చే అవకాశాలు అయితే ఉంది. అప్డేట్ అయిన వెంటనే మీ జిల్లాలకు సంబంధించి జీవో వస్తుంది. పోస్ట్ ఆఫీస్ అంటే పోస్ట్ మ్యాన్ అయితే డబ్బులు ఇంత పడ్డాయి చెప్పేసి మీకు ఇన్ఫామ్ కూడా చేస్తారు, లేదంటే మనం కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఎండలు విపరీతంగా కొడుతున్నాయి కాబట్టి పైసలు ఇస్తున్నారా లేదా తెలుసుకున్న తర్వాతనే మనం పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళండి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే ప్రభుత్వం త్వరలోనే అందించబోతున్నారు. కానీ ఈ నెల మాత్రం పాత పెన్షన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. చాలామంది విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి, మాకు ఒకటి తారీఖు నుంచి పది తారీఖు లోపే పెన్షన్లు ఇవ్వాలి, దీనివల్ల మాకు ఏదైతే సరుకులు మందులకు సంబంధించి అవసరాలు అయితే ఉన్నాయి, వీటిని తీర్చుకోవడానికి ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి అది చేస్తున్నారు. చూడాలి మరి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది ఏందనేది. మొత్తం మీద అయితే ఆ రెండు రకాల అప్డేట్స్ అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయన్నమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి తాజా సమాచారం అండి. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా.